Welcome to 100 TV. ప్రస్తుతం jayalalithaa గారి ఆస్తులపైనే ఎంతోమంది ఎన్నో విధాలుగా శత విధాలా ప్రయత్నించి ఎంతవరకైనా కానీ వెళ్ళినా ఎంత ఖర్చు పెట్టుకున్నా, ఎందుకంటే వచ్చేది పెద్ద మొత్తం కాబట్టి అన్నట్టుగా ఎవరి పావులు వాళ్ళు కలిపారు. కానీ ఎట్టకేలకు రీసెంట్గా వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఇప్పుడు మొత్తానికి రివర్స్ అయినట్టుగా తెలుస్తుంది. ఆస్తులన్నీ కూడా ఎవరికి చెందుతాయని హైకోర్టు క్లియర్గా కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం దాని గురించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికరణ్ గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో ప్రస్తుతం jayalalithaa గారు ఒక ఏలేరు అని చెప్పుకోవచ్చు. అసలు ఎక్స్ట్రాడినరీగా ఆవిడ విజనరీ కానీ యాక్టర్గా స్టార్ట్ అయినా కానీ అకాల మరణం తర్వాత ఆవిడ ఆస్తులపైనే ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టారు చాలామంది. కానీ రీసెంట్గా కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో కానీ ప్రతి ఒక్కరికి కూడా నోట్లో కరక్కాయ పడ్డట్టు అయింది. సో ఇప్పుడు ఆ ఆస్తులు ఎవరికి చెందుతాయి, అసలు ఏమేమి ఆస్తులు ఉన్నాయి, ఎందుకు వీళ్ళందరూ కూడా డ్యాగ్ కన్నేసి మరి ఎటు తప్పించుకోవడానికి లేకుండా ఆస్తులు మాకే రావాలన్నట్టుగా పావులు కదిపి ఎంతో ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధమయ్యారు.
ఆంధ్రాలో పుట్టి తమిళనాడులో తను చాలా చక్కటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి ఒక మంచి నటీమణి. ఆ తర్వాత అద్భుతమైన రాజకీయవేత్త, అఖండ కీర్తి ప్రఖ్యాతులు సాధించినటువంటి రాజకీయ నాయకురాలు కూడా. తలైవి అంటే తల్లి, ఎవరికి tamil nadu మొత్తానికి కూడా ఆవిడ తల్లితో సమానము అని అందరూ అమ్మ అనే పిలిచేవారు.
నాయకు అమ్మ అనే పిలిచేవాళ్ళు కదా, అమ్మ.
అలాగా అంత చక్కటి పేరు ప్రఖ్యాతులు రావడానికి కారణం ఆవిడలో ఉన్నటువంటి విశేషమైనటువంటి కొన్ని సద్గుణాలు. ఆవిడ తన సద్గుణాలతోటి ఎంత స్థాయికి వెళ్ళారు అంటే ఈవెన్ మేల్ పొలిటీషియన్లకు కూడా అంత మంచి పేరు రాలేదేమో తమిళనాడులో అని మనము చెప్పుకోవచ్చు. అంత మంచి పేరు సాధించారు. దానికి మరో కారణం కూడా తమిళనాడులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆవిడ మ్యాక్సిమం ఏ రకంగా ఒక రాజకీయ నాయకురాలుగా తన యొక్క సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా వారికి ప్రజాసేవ చెయ్యాలి అనేది బాగా తెలిసినటువంటి రాజకీయ నాయకురాలండి. అలాగే మంచి మనసున్న మనీషి కీర్తిశేషులు డాక్టర్ జె jayalalithaa అంటే అసామాన్యురాలు, అఖండ మేధావి. తర్వాత అందరి పట్ల కూడా ఎంతో వాత్సల్యంతో మాట్లాడుతూ ఉండేవారు. ఆవిడకి ధనికులు పేద అనేటువంటి తారతమ్యము లేకుండా అందరినీ సమభావంతో చూసేవారు. అందువల్ల ఆవిడ tamil nadu లో తలైవి కాగలిగారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల కొన్ని దుష్టశక్తులు ఆవిడ చుట్టూ చేరి ఆవిడ యొక్క జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని కూడా భగ్నపరుస్తూ ఆఖరికి ఆవిడ ప్రాణాలు కోల్పోయేదాకా ఆవిడ్ని జలగల్లా పట్టి పీడించారు.
Full stop పెట్టడానికి ట్రై చేశారు. ఎస్. యాక్చువల్గా పోయే కన్నా ప్రాణాలు తీసే స్థాయి వరకు కూడా తెగించి చేశారంటే ఒప్పుకుంటారా?
అది ఒక రకంగా అందరూ కూడా ఒప్పుకోవాల్సిన అంశం అండి. యావత్ ప్రపంచానికి కూడా ఓపెన్ సీక్రెట్ అంటారే, అంటే తెలిసిన రహస్యం.
వాళ్ళే కానీ మేం కాదు. రైట్.
ఆ రకంగా ఒక మంచి మనిషిని tamil nadu ప్రజలు కోల్పోయారు. అలాగే రాజకీయ రంగంలో కూడా తీరని లోటు, అంత మంచి పొలిటీషియన్ ఆవిడ. తర్వాత ఒక సినీ యాక్ట్రెస్గా అలాగే రాజకీయ నేతగా కూడా ఆవిడ ఒక్కొక్క మెట్టు అధిగమిస్తూ ఎన్నో అవమానాల్ని, ఎన్నో బాధల్ని, ఎన్నో కష్టాల్ని, ఎన్నో ఇబ్బందుల్ని కూడా ఎదుర్కొంటూ ఒక పులిలాగా, సింహంలాగా, అంటే అలా ధైర్యంగా ముందడుగే వేసింది కానీ ఎప్పుడూ వెన్ను చూపలేదు ఆవిడ. ఈ ప్రయాణంలో ఆవిడ అనేక ఆస్తులు సాధించడం అనేది కామన్.
కూడగట్టుకున్నారు.
ఇప్పుడు ఆవిడ కోరుకోకపోయినా చేరుకున్నాయి ఆవిడని చేరుకోవాల్సిన ఆస్తులు. దానికి ఆపోజిషన్ పార్టీ ఉంటారు కదా వాళ్ళు, లేదా గిట్టని వాళ్ళు కేసులు వేస్తారు.
అక్రమాస్తుల కేసులు, అక్రమాస్తులు వేశారు.
ఇవన్నీ గొడవలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, అరెస్టులు, ఇవన్నీ కూడా ఆవిడ జీవితంలో పాపం చూడడం జరిగింది.
చూశారు.
ఆవిడ మరణానంతరము ఆవిడ ఆస్తులన్నీ కూడా భద్రపరిచి వాటిని జాగ్రత్తగా చూసి కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని అన్నిటినీ జాగ్రత్తగా చూశారు.
గవర్నమెంట్కి ఇవ్వాలండి.
ఇప్పుడు ఆవిడ 2016లో She expired.
అవును. Yes yes.
ఇప్పుడు ఇంతకాలానికి ఆమె ఆస్తుల్ని ఎవరికి ఇవ్వాలి అనేటువంటి కేసు జరిగి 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 చివరికి కోర్టు తీర్పు ఏ విధంగా ఇచ్చిందంటే, ఆ ఆస్తులన్నీ కూడా
ప్రభుత్వానికి.
ప్రజాసేవలో ఆవిడ సంపాదించినవి ఎక్కువగా ఉన్నాయి, భూములు కానీ నగా నట్రా కానీ ఇలాంటివి, అవన్నీ కూడా ప్రభుత్వానికే అందజేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే ఇప్పుడు ఆ ప్రభుత్వం చేయవలసినటువంటి పని, ఆవిడ ఆత్మ సంతృప్తి చెందేటువంటి పని ఏమిటి అనేది మనం ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాలి. ఆవిడ ప్రజల వ్యక్తి, ప్రజల కోసమే పుట్టి ప్రజల కోసమే మరణించారు అనేది ఆవిడ జీవితము అందరికీ తేట తెల్లమయ్యేలాగా నిరూపించిన అంశము.
ఓపెన్ బుక్ అని చెప్పుకోవచ్చు.
అందువల్ల ఆవిడ తాలూకు ఆస్తులు 2000 కోట్లు 3000 కోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పేద ప్రజలకి పంచిపెడితే ఆవిడ సోల్ సంతృప్తి చెందుతుంది అనేది నా భావన అండి. ఆ రకంగా కోర్టు వారు, గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకుంటే చాలా మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. ఆమె మరణానంతరం కూడా ఆవిడ జీవించే ఉంది అందరి హృదయాల్లో.
She lives.
ఈ రకంగా కూడా ఇంకా ఫైనల్గా ఈ రకంగా కూడా ఆవిడ ద్వారా నిరుపేదలు, కటిక దరిద్రంలో ఉంటారు కదా, దరిద్ర రేఖకి దిగువన ఉండేవాళ్ళు అట్టడుగున, వాళ్ళకి ఆమె యొక్క ఆస్తుల్ని పంచిపెడితే భూముల్ని కానీ నగ నట్ర ఇవన్నీ ఆవిడ వస్తు సముదాయం ఏమున్నాయో వాటన్నిటిని వేలం వేసి తద్వారా వచ్చినటువంటి ధనాన్ని కూడా ఆ పేదలకి పంచిపెడితే ఆవిడ సోల్ సంతృప్తి చెందుతుంది. అలాగే ఆవిడ కొందరు పుట్టి చనిపోవడమే కాదు, ఆచంద్రార్కము నిలబడి ఉంటారంటారే, అలాగా ఆవిడ మరణానంతరం కూడా ఇంకా ఏదో ఒక రూపేణా పేద ప్రజలకి ఉపయోగపడినట్టు ఆవిడ ఆస్తుల్ని పంచితే బాగుంటుంది అని నేను అభిప్రాయపడుతున్నాను.
కానీ
మరి వేచి చూడాలి గవర్నమెంట్ ఏం చేస్తుందో.
ఈ మధ్యలో ఒక మాట అయితే విన్నామ్మా, ఆవిడ బంగారు కిరీటమే దాదాపుగా కేజీన్నర పెట్టి చేయించుకున్నారు అని అన్నారు, వాస్తవమేనమ్మా?
అవన్నీ వాస్తవాలేనండి. ఎందుకంటే కేజీకి 2 కేజీలు అనేది లెక్క కాదు. ఆవిడ
కిరీటం అంటే
మీద అందరికీ ఉన్నటువంటి అభిమానము అంతకు మించిన స్థాయిలో ఉండేది.
అక్రమ కేసులు.
అయితే ఇది అక్రమంగా సాధించిన ఆస్తులు అని ఒక టైటిల్ వచ్చింది, కానీ వాళ్ళు సందర్భానుసారము సక్రమంగానే ఆవిడకి సమర్పించుకున్న కానుకలు అవి. అయితే వాటికి వెలకట్టలేరు, ఆ అభిమానానికి వెలకట్టలేరు. ఆ అభిమానంతో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి చిన్న గ్రాము బంగారమైనా సరే, ఆఖరికి చెప్పుల జతల దగ్గర నుంచి ఏవైనా సరే వాటన్నిటినీ కూడా ప్రభుత్వము, ఆవిడ అభిమానులు ఉన్నారు కొన్ని లక్షల మంది, వాళ్ళకి బాహాటంగా వేలం వేసి తద్వారా వచ్చే ధనాన్ని బిలో పావర్టీ స్థాయిలో ఉన్న పేదలకి పంచిపెడితే ఆవిడ సోల్ సాటిస్ఫై అవుతుంది. అలాగే గవర్నమెంట్కి కూడా ఒక ఘనకీర్తి లభిస్తుంది, tamil nadu గవర్నమెంట్కి.